నేను అనగా బొల్లు లక్ష్మి, stationghanpur పదిహేను వార్డు నుండి నేను పోటీ చేస్తున్నాను. గతంలో రెండుసార్లు వార్డు మెంబర్ అయినా నేను ప్రజలకే సేవ చేసి ప్రజలకే అంకితమైన వాళ్ళకు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాళ్ళకు పింఛన్లు కానీ, వాళ్ళకు షాదీ ముబారక్ కానీ అన్నీ నేను చేపించిన. చేపించి నేను ఇప్పుడు పదిహేను వార్డులు వేసి వార్డుని అభివృద్ధి చేసి ఏ పనులైనా నేను చేసి పెట్టి వాళ్ళకు ఎప్పటికీ ప్రజలకు అందరికీ నేను రుణపడి ఉంటాను. ఇప్పుడు కౌన్సిలర్గా నేను వేసిన కాబట్టి వాళ్ళందరూ నాకు సహ వాళ్ళ సహకారంతో నన్ను గెలిపి గెలిపించాలని నాదొక మనవి. నేను వెన్నంటూ ఎప్పటికీ ప్రజలలో ఉండి ఆ వార్డు మొత్తం అభివృద్ధి చేసి వాళ్ళకు ఏ రాత్రి నా నా తలుపు కొట్టినా కూడా నేను వాళ్ళకు సేవ చేసుకుంటా. వాళ్ళు ఏ పనులు చెప్పినా నేను చేసుకొని నేను వాళ్ళ వెన్నంటూ ఉండి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోయి వాళ్ళకు సేవ చేసుకుంటా. నేను నన్ను నన్ను అందరూ ప్రతి వాళ్ళు నువ్వు బాగా ఒరుతావు, నువ్వు ఇది అంటావు అదంటావు అంటే నేను ప్రజల కోసమే నేను కొట్లాడతా కానీ నా కోసం కాదు. ప్రజల సేవ చేసుకోవడానికి నేను ప్రజలకి ఈ పని కావాలి, ఆ పని కావాలి, ఈ రోడ్డు కావాలి, ఈ మోరి కావాలి, ఇది బాగలేదని నేను వాళ్ళకు చెప్పుకుంటూనే ఉంటా. కానీ నేను ఇంకొకటి కాదు, నా కోసం కొట్లాడేది కాదు. నాకు ఆస్తి పాస్తులు లేవు, నాకు మంచితనంతో నేను బతుకుతున్నా. నాకు ఆస్తి లేకున్నా కూడా నా ప్రజలందరూ మంచిగా ఉండాలి. నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములకు నేను ఏ ఆపద వచ్చినా నేను ముందంటూ ఉండి నా జీవితాంతం వాళ్ళకు నా జీవితమే అంకితం చేసిన, నా జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటా. నేను నేను గెలిచి నన్ను గెలిపించి వాళ్ళ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించి నేను కడియం శ్రీహరి గారి దగ్గరికి, కావ్యక్క దగ్గరికి పోయి వాళ్ళ మా వాళ్ళ వాళ్ళ ఆశీస్సులతో నేను గెలుస్తానని నేను అనుకుంటున్నా. వాళ్ళ ఆశీస్సులు నాకు కావాలని నేను కోరుకుంటున్నా. ప్రతి అన్నలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రిపోర్టర్లు అందరికీ, ప్రజలకు అందరికీ నా నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.